రాజమౌళి తన తదుపరి ప్రాజెక్ట్ను సూపర్ స్టార్ మహేష్ బాబుతో గ్రాండ్గా పాన్ వరల్డ్ రేంజ్లో తీసుకురావాలని ప్రణాళికలు రచిస్తూ ఉన్నాడు. ఈ సినిమా ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎప్పుడు ఫినిష్ అవుతుంది అనే విషయాల కన్నా కూడా రాజమౌళి టీం గురించి ప్రస్తుతం ఎక్కువ స్థాయిలో చర్చలు మొదలయ్యాయి.
భారీ విజయాల్లో టీం వర్క్ అనేది మెయిన్ రోల్ పోషిస్తుంది. స్టార్ రాజమౌళి తన కెరీర్లో టీంను మార్చిన సందర్భాలు అయితే చాలా తక్కువ. వీలైనంత వరకు ఆయనతో వర్క్ చేసిన టెక్నీషియన్స్ మళ్ళీ నెక్స్ట్ ప్రాజెక్టులకు కూడా కంటిన్యూ అవుతూ వస్తూ ఉన్నారు. అయితే ఈసారి మాత్రం రాజమౌళి మహేష్ బాబుతో చేయబోయే సినిమా విషయంలో చాలా మార్పులు చేసినట్లుగా తెలుస్తోంది. సినిమా బడ్జెట్ ఇప్పటికే 1000 కోట్లు అని రకరకాల గాసిప్స్ అయితే పుట్టుకొస్తున్నాయి. హాలీవుడ్ నుంచి ఒక ప్రముఖ నిర్మాణ సంస్థ కూడా ఈ సినిమా నిర్మాణంలో భాగం కానుంది అని వార్తలు వచ్చాయి. మహేష్ సినిమా కోసం మ్యూజిక్ డైరెక్టర్ కీరవాణి విషయంలో మార్పు లేదు. అయితే సినిమాటోగ్రఫీ శాంతిల్ కుమార్ కాకుండా ఈసారి జక్కన్న పిఎస్ వినోద్ను సెలెక్ట్ చేసుకోవటం అందరికీ ఆశ్చర్యాన్ని కలిగించింది. ఇక మరోవైపు రాజమౌళి ఎడిటర్గా బాహుబలి వరకు కోటగిరి వెంకటేశ్వరరావు వర్క్ చేశారు. ఇక RRR సినిమాకు శ్రీకర్ ప్రసాద్ వర్క్ చేయగా ఈసారి తమ్మిరాజును సెలెక్ట్ చేసుకున్నారు. విజువల్ ఎఫెక్ట్స్ సూపర్వైజర్గా RRR Baahubali వరకు ఉన్న శ్రీనివాస్ మోహన్ కాకుండా ఈసారి కమల్ కన్నన్ రంగంలోకి దిగాడు. గతంలో ఈగ, మగధీర సినిమాలకు ఈయన వర్క్ చేశారు. ఇక రైటర్గా విజయేంద్ర ప్రసాద్ కథను సిద్ధం చేస్తున్నారు. కాస్ట్యూమ్ డిజైనర్గా ఎప్పటిలానే రమా రాజమౌళి వర్క్ చేయబోతున్నారు. మహేష్ హీరోయిన్ విషయంలో మాత్రం లేటెస్ట్గా రకరకాల గాసిప్స్ అయితే వస్తూ ఉన్నాయి. ఇండోనేషియా భామ చెల్సియా ఇస్లాన్ సెలెక్ట్ చేసుకున్నట్లుగా తెలుస్తోంది. అందుకు సంబంధించిన ఫోటోలు కూడా వైరల్ అవుతూ ఉన్నాయి. ఇక ఈ ప్రాజెక్టును సమ్మర్ అనంతరం మొదలుపెట్టి 2026 ఉగాది సందర్భంగా విడుదల చేయాలి అనే ఆలోచనతో ఉన్నట్లుగా కూడా ఇండస్ట్రీలో టాక్ వినిపిస్తోంది. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియాలి అంటే ప్రాజెక్ట్ మొదలయ్యే వరకు ఆగాల్సిందే.
క్యాన్సర్తో మరణించినట్లు సోషల్ మీడియాలో పోస్ట్ చేసి అందరినీ ఫూల్స్ని చేసింది Poonam Pandey. ఈ అమ్మడు ఇప్పుడు కొత్త కష్టాలను కొన్ని తెచ్చిపెట్టుకుంటుంది. ఇంతకీ మళ్ళీ ఏ వివాదానికి తెరలేపింది ఈ బ్యూటీ?
తాను చనిపోయినట్లు స్వయంగా తన ఖాతా నుంచి Poonam Pandey పోస్ట్ చేసిన సంగతి తెలిసిందే. దీంతో ఈమె మరణ వార్త ఒక్కసారిగా తీవ్ర కలకలం రేపింది. తర్వాత అది ఫేక్ అని తేలిపోయింది. ఇక ఈ కేసులో ఫైజాన్ అన్సారీ కోర్టుకెక్కారు. దీంతో Poonam Pandey కొత్త కష్టాలు కొని తెచ్చుకున్నట్లయిందనే కామెంట్స్ వినిపిస్తున్నాయి. Poonam Pandey ఆమె భర్త శామ్ బాంబేపై 100 కోట్ల పరువు నష్టం కేసు వేశారు ఫైజాన్ అన్సారీ. దీంతో సిపి అఖిల్ కుమార్ ఈ విషయం మీద విచారణకు ఆదేశించారు. దీంతో పాటు ఫైజాన్ అన్సారీ కాన్పూర్ కోర్టులో దావా వేయనున్నారని తెలుస్తోంది. దేశ ప్రజల మనోభావాలను Poonam Pandey దెబ్బతీసిందని ఫైజాన్ అన్నారు. దీంతో ఈ వ్యవహారం మరింత చర్చనీయాంశం అవుతుంది. కాగా Poonam Pandey America pharmaceutical company Merck భారతీయ అనుబంధ సంస్థ ఎంఎస్డితో కలిసి గతంలో ఓ ఒప్పందం కుదుర్చుకుంది. ఆ ఒప్పందంలో భాగంగానే సర్వైకల్ క్యాన్సర్పై ప్రచారణ బాధ్యతను తీసుకుంది. ఆ క్రమంలోనే కాస్త క్రేజీగా ఆలోచించి తాను సర్వైకల్ క్యాన్సర్తో చనిపోయినట్లు పోస్టు పెట్టించింది పాండే. ఆ తర్వాత ఈ సంస్థ సర్వైకల్ క్యాన్సర్ అవేర్ వీడియోతో తాను బతికే ఉన్నాను అంటూ బయటకు వచ్చింది. పూనం చనిపోయిందని ఆమె అధికారిక ఇన్స్టా హ్యాండిల్ నుండి పోస్టు చేయటంతో అది నిజమే అని అందరూ అనుకున్నారు. దీంతో ఈ వ్యవహారాన్ని సీరియస్గా తీసుకున్న ఫైజాన్ అన్సారీ Poonam Pandey మీద పరువు నష్టం దావా వేశారు. తప్పుడు పబ్లిక్ అటెన్షన్ కోసం Poonam Pandey ఇలాంటి పని చేస్తూనే ఉందని ఆయన ఈ సందర్భంగా స్పందించారు. ఈ క్రమంలో అన్సారీ ఇచ్చిన ఫిర్యాదు ప్రకారం పూనం, ఆమె భర్త నకిలీ మరణాన్ని ప్రకటించి కేవలం తమ ప్రచారం కోసం వాడుకున్నారని ఆరోపించారు. ఇలా చేయటం వలన చాలా మంది ప్రజలకు ఎంతో బాధ కలిగించిందని, అది కాకుండా ఇది ఒక మోసపూరిత చర్య అని అతను తన ఫిర్యాదులో చెప్పారు. అందుకని వారిద్దరిని అరెస్ట్ చేసి కోర్టులో హాజరుపరచాలని ఆ ఫిర్యాదులో పేర్కొన్నారు.
భారత badminton star player PV Sindhu ఇప్పుడు ఓ షాకింగ్ స్టేట్మెంట్తో వార్తల్లో నిలిచారు. అది కూడా హీరో విజయ్ దేవరకొండపై. ఇంతకీ రౌడీ హీరోతో సింధుకి సమస్య ఏంటి?
బ్యాడ్మింటన్తో దేశం తరపున ఎన్నో అద్భుతమైన విజయాలు నమోదు చేసిన ప్లేయర్ సింధు. ఒలింపిక్స్, కామన్వెల్త్ గేమ్స్లో పతకాలు తెచ్చి భారత ఖ్యాతిని ప్రపంచవ్యాప్తంగా సాటి చెప్పారు PV Sindhu. ఎంతోమందికి స్ఫూర్తిగా నిలిచారు. ఇక ఎప్పుడూ స్పోర్ట్స్ దాని తాలూకా ఈవెంట్స్తో బిజీగా ఉండే PV Sindhu ఒక ఇంటర్వ్యూలో సినిమాల గురించి మాట్లాడారు. ప్రభాస్ అంటే ఇష్టమని, దేవరకొండ సినిమాలు చూడనని చెప్పారు. దీంతో ఈ కామెంట్స్ ఇప్పుడు వైరల్ అవుతున్నాయి. ఒక డిజిటల్ ఛానల్కు ఇచ్చిన ఇంటర్వ్యూలో ఆమె తన కెరీర్, ఆట, ఆట కోసం పడ్డ కష్టాలు అన్నీ పంచుకున్నారు. ఇక సినిమాల గురించి అడిగిన ప్రశ్నలకు ఆమె ఆసక్తికరమైన విషయాలు చెప్పారు. ప్రభాస్ క్రష్, ఆయనంటే ఇష్టమని వచ్చిన వార్తలపై ఆమె స్పందించారు. ప్రభాస్ క్రష్ లాంటివి ఏమీ లేవు. ఆయనంటే ఇష్టం. ఆయన సినిమాలు బాగా చూస్తాను. సినిమాలు అంటే ఇష్టం. అలానే రామ్ చరణ్ సినిమాలు కూడా బాగా చూస్తాను. ఆయన్ను కలిశాను. మెడల్ వచ్చినప్పుడు చిరంజీవి గారు ఇంటికి పిలిపించి పార్టీ ఇచ్చారు. ఎంకరేజ్ చేశారు. సో స్వీట్ అసలు. అప్పుడు రామ్ చరణ్ను కలిశాను. ఎన్టీఆర్ సినిమాలు కూడా బాగానే చూస్తాను. ఈ మధ్య RRR కూడా చూశాను అని చెప్పుకొచ్చింది. ఈ సందర్భంగా విజయ్ని టార్గెట్ చేసింది సింధు. విజయ్ దేవరకొండ సినిమాలు అన్నీ చూడను. విజయ్ దేవరకొండ సినిమాలు కొన్ని నచ్చాయి, కొన్ని నచ్చలేదు. అందుకే అన్నీ చూడను. ఎవరి ఇష్టం వాళ్ళది. వాళ్ళకి కూడా ప్రెజర్స్ ఉంటాయి కాబట్టి ఎవరిని విమర్శించను అని అన్నారు PV Sindhu. ఇక అభిమాన హీరో ఎవరు అంటే ఎవరి పేరు చెప్తారు అని అడిగితే అలా అని ఎవరూ లేరు, ఇప్పుడు కాంట్రవర్సీ చేయొద్దు అని నవ్వుతూ సమాధానం చెప్పారు సింధు. ఇక ఈ విషయాలతో పాటు ఆటకు సంబంధించిన విషయాలు, తన కెరీర్, ఫిట్నెస్ లాంటి ఎన్నో విషయాల గురించి ఆ ఇంటర్వ్యూలో పంచుకున్నారు PV Sindhu. అయితే రౌడీ హీరోపై సింధు ఇలా ఓపెన్ స్టేట్మెంట్ ఇవ్వటం అందరినీ ఆశ్చర్యానికి గురిచేస్తోంది.
ఒక్కోసారి ఆలస్యం అమృతం విషయం అంటారు. సినీ ఇండస్ట్రీలో సమయానికి అంత విలువ ఉంటుంది. క్రేజ్ ఉన్నప్పుడే క్యాష్ చేసుకోవాలి. మరి సలార్ టీం ఇప్పుడు ఇలాంటి ప్లాన్ వేసి ఫ్యాన్స్ కి గుడ్ న్యూస్ చెప్పబోతోందట.
ప్రభాస్ ప్రశాంత్ నీల్ కాంబోలో రిలీజ్ అయిన సలార్ సీజ్ ఫైర్ ఎలాంటి విజయం సాధించిందో తెలిసిందే. బాక్సాఫీస్ వద్ద 700 కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. ఈ సినిమా కోసం ప్రభాస్ సహా టీం అంతా ఎంతో కష్టపడ్డారు. దాదాపు 2 సంవత్సరాలు ఈ చిత్రాన్ని పూర్తి చేసే పనిలోనే ఉండిపోయింది టీం. భారీ కాన్వాస్ పై తెరకెక్కిన చిత్రం కావటంతోనే ఇంత సమయం పట్టింది. ఈ నేపథ్యంలో సలార్ 2 ఆలస్యం అవ్వొచ్చని ముందుగానే గెస్సింగ్స్ తెరపైకి వచ్చాయి. కానీ 15 నెలల్లోనే పూర్తి చేసి రిలీజ్ చేస్తామని హోంబలే ఫిలిమ్స్ నుంచి ప్రకటన వచ్చింది. నిజానికి ప్రశాంత్ నీల్, ప్రభాస్ 9 నెలల వరకు సలార్ గురించి ఆలోచించే పని లేదని వార్త ముందుగా తెరపైకి వచ్చింది. సలార్తో బాగా అలసిపోవటంతో విరామం కూడా ఎక్కువగానే అవసరమవుతుందని భావించి అన్ని నెలలు గ్యాప్ ఇస్తున్నట్లు వచ్చిన టాక్ అది. అయితే ప్రశాంత్ నీల్ ఇప్పుడా అలసటని పక్కన పెట్టినట్లు సమాచారం. సినిమాని 9 నెలలు తర్వాత కాదు, 9 నెలలు ముందుకు తీసుకొచ్చి చిత్రాన్ని వీలైనంత వేగంగా పూర్తి చేసి రిలీజ్ చేయాలని కంకణం కట్టుకున్నాడట. దీనిలో భాగంగా ఇప్పటికే సలార్ 2కి సంబంధించిన పనులు కూడా మొదలుపెట్టినట్లు సమాచారం. నీల్ స్క్రిప్ట్కి అవసరమైన మెరుగులు దిద్దుతున్నారట. అది పూర్తయిన వెంటనే సెట్స్ పైకి వెళ్లిపోవాలని ప్లాన్ చేస్తున్నారు. ఇదే విషయాన్ని ప్రభాస్కి చెబితే ఆయన కూడా నో చెప్పకుండా రెడీ అనేశారట. ప్రభాస్ నటిస్తోన్న కల్కి 2898 ఎలాగూ మేలో రిలీజ్ అయిపోతోంది. అప్పటి నుంచి డార్లింగ్ ఖాళీ అయిపోతాడు. మారుతి సినిమా రాజాసాబ్ ఉంది, కానీ సలార్ 2 కంటే ప్రాధాన్యమున్న సినిమా కాదు కాబట్టి తాత్కాలికంగా ఆ ప్రాజెక్ట్ని పక్కన పెట్టాలనే ఆలోచనలో ఉన్నట్లు film circles talk.
Rajinikanth latest గా నటించిన మూవీ లాల్ సలాం పెద్ద బజ్ లేదు, కలెక్షన్స్ లేవు, టాక్ కూడా డిజాస్టర్. ఇంత దారుణంగా లాల్ సలాం తేలిపోవటంతో ఇప్పుడు రజనీ పరువు పోయినట్లు అయింది.
సూపర్ స్టార్ రజనీకాంత్ గతేడాది జైలర్ మూవీతో బ్లాక్ బాస్టర్ హిట్ను తన ఖాతాలో వేసుకున్న సంగతి తెలిసిందే. కాగా ఈ సినిమాలో తన మాస్ లుక్ యాక్షన్తో ప్రేక్షకులను ఆకట్టుకున్నారు రజనీ. ఇక ఈ సినిమా తర్వాత పైగా ఈ సినిమాకు ఆయన కూతురు ఐశ్వర్య దర్శకత్వం వహించడంతో ప్రేక్షకుల్లో ఈ సినిమాపై మరింత ఆసక్తి పెరిగిపోయింది. ఇక ఈ సినిమాలో రజనీకాంత్ అతిథి పాత్రలో నటించగా హీరో విష్ణు విశాల్, విక్రాంత్ కూడా నటించారు. దీంతో భారీ అంచనాల నడుమ ఈ సినిమా ఫిబ్రవరి 9న థియేటర్లో విడుదలైంది. కానీ ఆశించిన స్థాయిలో లాల్ సలాం ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేకపోయింది. అయితే కూతురు మీద ప్రేమతో కాదనలేక ఈ సినిమా చేసినందుకు రజనీకాంత్ ఇమేజ్కు భారీ దెబ్బ తగిలిందనే చెప్పవచ్చు. ఎందుకంటే ఈ సినిమా అటు తమిళ్తో పాటు తెలుగులో కూడా ఘోర పరాజయం పొందింది. ఆ వివరాల్లోకి వెళ్తే, ఇటీవలే రజనీకాంత్ కూతురు ఐశ్వర్య దర్శకత్వంలో లాల్ సలాం సినిమాలో ఓ కీలక పాత్ర చేశారు. అయితే ఈ సినిమాలో రొటీన్ స్టోరీ కావటంతో ప్రేక్షకులను అంతగా ఆకట్టుకోలేకపోయింది. అలాగే ఈ సినిమాకు ఫస్ట్ డేనే చూసేవాళ్లు లేకపోవటంతో భారీగా స్క్రీన్స్ తగ్గించేశారు. ఈ క్రమంలోనే కొన్ని చోట్ల అయితే ఏకంగా షోలనే క్యాన్సిల్ చేసి డబ్బులను ప్రేక్షకులకు రిటర్న్ ఇచ్చేశారు. అసలు రజనీకాంత్ సినిమాలంటే కాలీవుడ్తో పాటు Tollywood లో మంచి డిమాండ్ ఉంటుంది. ఈయన సినిమాల కోసం తెలుగు ప్రేక్షకులు కూడా ఎంతో ఆసక్తిగా ఎదురుచూస్తారు. ఆయన యాక్షన్ స్టైల్ను ఇష్టపడని వారంటూ ఉండరు. ఇక కాలీవుడ్లో అయితే ప్రత్యేకంగా చెప్పాల్సిన పనే లేదు. అంతలా క్రేజున్న ఈ హీరో సినిమాకు తెలుగు రాష్ట్రాల్లో కనీసం చూసేవాళ్లు లేకుండా పోయారు. దీంతో లాల్ సలాం ప్రేక్షకులను ఆకట్టుకోవడంలో ఫెయిల్ అయిందని, అలాగే శత్రువులు ఎక్కడో ఉండరని, కూతుళ్ల రూపంలో ఉంటారని నెటిజన్స్ వ్యంగ్యంగా కామెంట్స్ చేస్తున్నారు. అయితే జైలర్ సినిమాతో రజనీకాంత్కు వచ్చిన క్రేజ్ మొత్తం లాల్ సలాంతో పోయిందని, రజనీకాంత్ పరువును ఆయన కూతురు తీసేసిందని విమర్శిస్తున్నారు. ఇక లాల్ సలాం సినిమాలో రజనీకాంత్ పాత్ర 30 నిమిషాలు మాత్రమే ఉంటుంది. ఇందులో ఆయన మొయిదీన్ బాయ్ అనే పాత్రలో కనిపిస్తారు.
మార్చి 1న తెలుగు, హిందీ భాషల్లో ప్రపంచవ్యాప్తంగా గ్రాండ్గా విడుదల కానుంది ఆపరేషన్ వాలంటైన్ మూవీ. ఈ సినిమా కోసం వరుణ్ కొత్తగా పెళ్లైన భార్యకి కూడా టైం కేటాయించలేకపోతున్నాడట.
మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ హీరోగా నటిస్తున్న Operation Valentine movie edge of the seat action thriller అని మేకర్స్ బలంగా చెబుతున్నారు. ఒకే సమయంలో తెలుగుతో పాటు హిందీలో కూడా ఈ సినిమాను తెరకెక్కిస్తుండగా బైలింగ్యువల్ సినిమాగా రెండు భాషల్లో రిలీజ్ చేస్తున్నారు. ఈ మూవీ నుంచి రిలీజ్ అయిన టీజర్, వందే మాతరం సాంగ్, గగనాల సాంగ్ చార్ట్ బాస్టర్స్ అవటంతో మంచి బజ్ క్రియేట్ అయింది. ఈ సినిమాలో వరుణ్ తేజ్ ఐఏఎఫ్ ఆఫీసర్గా నటిస్తుండగా బాలీవుడ్ బ్యూటీ మనీషా చిల్లర్ రాడార్ ఆఫీసర్గా కనిపించనుంది. మరో టాలెంటెడ్ బ్యూటీ రుహానీ శర్మ కూడా ఈ చిత్రంలో కీలక పాత్రలో నటిస్తోంది.
గత కొన్ని రోజులుగా మేకర్స్ ఫుల్ స్పీడ్లో ఈ సినిమా ప్రమోషన్స్ నిర్వహిస్తున్నారు. నార్త్లో వరుణ్ ఓ రేంజ్లో ఇంటర్వ్యూలు ఇస్తున్నారు. త్వరలోనే తెలుగులో కూడా ప్రమోషన్లు స్టార్ట్ చేయనున్నారు మేకర్స్. ఇక ఇటీవల హీరోయిన్ Lavanya Tripathi ని వరుణ్ ప్రేమించి పెళ్లి చేసుకున్న విషయం తెలిసిందే. అయితే ప్రేమికుల దినోత్సవం రోజున తన సతీమణితో ఉండటం లేదు వరుణ్. అసలే వీరి పెళ్లి అనంతరం వస్తున్న మొదటి వ్యాలంటైన్స్ డే కాబట్టి ఆ రోజు కొత్త జంటగా ఎంతో స్పెషల్గా గడపాల్సిన అవసరం ఉంది. కానీ వరుణ్ తేజ్ అలా చేయటం లేదు. ఆపరేషన్ వ్యాలంటైన్ మూవీ టీంతో కలిసి పుల్వామా స్మారక ప్రదేశాన్ని సందర్శించేందుకు వరుణ్ సిద్ధమయ్యారు. వీర సైనికుల ప్రాణ త్యాగానికి హృదయపూర్వక నివాళులు అర్పించనున్నారు. 2019 ఫిబ్రవరి 14వ తేదీన పుల్వామా దాడి జరిగింది. జమ్మూ శ్రీనగర్ జాతీయ రహదారిపై భారత భద్రతా సిబ్బంది వెళ్తున్న కాన్వాయ్పై ఆత్మాహుతి దాడి జరగ్గా 40 మంది సిఆర్పిఎఫ్ జవాన్లు మృతి చెందారు. ఇప్పుడు వారికి నివాళులు అర్పించడానికి వరుణ్ సహా టీం అంతా రేపు వెళ్లనుంది. ప్రేమికుల రోజు వరుణ్ ఈ విధంగా నిర్ణయం తీసుకోవటం చాలా గొప్ప విషయమని నెటిజన్లు పాజిటివ్గా రియాక్ట్ అవుతున్నారు. అయితే ఈ మూవీలోని వందే మాతరం సాంగ్ను కూడా మేకర్స్ సైనికులతో పాటు ఆఫీసర్ల సమక్షంలో విడుదల చేశారు. ఇప్పుడు పుల్వామా దాడి జరిగిన ప్రదేశానికి వెళ్లి నివాళులు అర్పించడం గ్రేట్ అని నెటిజన్లు చెబుతున్నారు. ఆపరేషన్ వ్యాలంటైన్ చిత్రం దేశంలో వైమానిక దళ వీరుల అలుపెరగని పోరాటాన్ని, దేశాన్ని రక్షించడంలో వారు ఎదుర్కొనే సవాళ్లను అద్భుతంగా చూపించబోతోందని మేకర్స్ చెబుతున్నారు.